సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మాచర్ల వైసీపీ మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy జైలు నుంచి విడుదలయ్యారు. ఈవీఎం ధ్వంసంతో సహా మూడు కేసుల్లో ఆయనకు షరతులతో కూడిన బెయిల్ను ఏపీ హైకోర్టు శుక్రవారం మంజూరు చేయగా నేడు ఆయన బయటకొచ్చారు. నిన్న సమయం మించిపోవడంతో నిబంధనల మేరకు జైలు అధికారులు విడుదల చేయలేదు. పిన్నెల్లి విడుదల సందర్భంగా జైలు వద్దకు మాజీ మంత్రులు కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, ఇతర నేతలు వచ్చారు. పిన్నెల్లి బయటకు రాగానే అనిల్ కుమార్ యాదవ్ కారులో ఎక్కి వెళ్లిపోయారు. జైలు వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు అధికారులు. ఇటు జైలు నుంచి విడుదలైన పిన్నెల్లి బెంగళూరు లేదా చెన్నై వెళ్లే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కోర్టు విధించిన షరతుల ప్రకారం pinnelli ramakrishna reddy పాస్పోర్టును సరెండర్ చేయాలి. ప్రతి వారం మెజిస్ట్రేట్ ఎస్హెచ్ఓ ముందు హాజరు కావాలి. అలాగే అనుమతులు లేకుండా దేశం విడిచి వెళ్లకూడదు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మే పదమూడున పోలింగ్ రోజున రెంటచింతల మండలం పాల్వాయి గేట్ రెండు వందల రెండు పోలింగ్ కేంద్రంలో చొరబడి ఆయన ఈవీఎంను ధ్వంసం చేసిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డైన ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈవీఎంను పగలగొట్టిన వ్యవహారాన్ని ఎన్నికల సంఘం సీరియస్ గానే తీసుకుంది. పిన్నెల్లిని అరెస్టు చేయాలని ఆదేశించింది. దీంతో పోలీసులు ఆయనపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అదేవిధంగా టీడీపీ ఏజెంట్ సీఐపై దాడి కేసులు కూడా నమోదు కావడంతో జూన్ ఇరవై ఆరున పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. దాదాపు రెండు నెలలుగా నెల్లూరు సెంట్రల్ జైల్లోనే ఉన్నారు పిన్నెల్లి.